ఏం డాడీ బొగ్గులుగా గా బొగ్గులు ఉండవు అని కానీ బొగ్గులు ఉండవు అని మరి సంగీటికి వస్తుంది చూడండి. గా నన్ను చూడుకుంటే మరి సంగ నోట్లోకి వేసుకుంటాను కదా, ఎవరో మన నిన్నటికి మరి ఇట్లా అంటావు. హాయ్ చెప్పు, సరిగ్గా చెప్పు. Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? అందరికీ గుడ్ మార్నింగ్. అబ్బా పొద్దున పూట ఎవరైనా చూస్తున్నట్టయితే, సో టైం వచ్చేసి 8:21 అయింది ఫ్రెండ్స్. సో నేను పాప అయితే పైకి వచ్చాము. కొంచెం ఎండ కొంచెం అసలు చలి స్టార్ట్ అయింది కదా. డాడీ నీకు చలి ఉన్నా అక్కడక్కడ జానికి ఒకసారి ఏడుస్తుంటుంది గప్పాలని. సో చలి కూడా బాగా ఎక్కువైంది ఫ్రెండ్స్. మీ సైడ్ ఎక్కువైందా లేదా చెప్పండి ఒకసారి. మా సైడ్ అయితే బాగానే స్టార్ట్ అయింది. ఇంకా అసలు రొగ్గు కప్పుకోకుండా అయితే పనుకోలేము, అంత చలి ఉందనమాట. అది కూడా ఇంట్లో, మరి బయట ఎట్టెట్టుంటుందో. సో ఇంతకుముందు అయితే ఈ టైంకి ఏం సుగ్గి పోయేవాళ్ళు. సో ఇంతకుముందు అయితే ఈ టైంకి పత్తి సుగ్గికి ఇదే కరెక్ట్ ఇదే టైమే పండుగ ముందర. సో సుగ్గికి పోయి పత్తి సుగ్గికి పోయి అంటే కేజీల లెక్క పత్తి కొలుస్తారు కదా. సో ఆ పత్తికి ఫ్యామిలీ అంతా వేయింటి, నేను, భారతి, అన్న, వదిన, మా అమ్మ, మా నాయన అందరూ వేయింటాం అనమాట. ఏదో ఊహించుకొని పోతే అటు వెనక పత్తి సరిగ్గా లేకుండా. సో ఇంకా ఎంతో వచ్చిన దానికి పోయిన దానికి అని చేసి అయితే వస్తాం. కానీ ఈ టాపిక్ ఏంటి చెప్తున్నానంటే, ఈ టైంకి ఇప్పుడు ఎంత 8:30 అయ్యేదా, ఇప్పుడు కూడా ఇంకా చలి పెడుతున్నది. సూర్యుడు వచ్చిందని కొంచెం మేలు అనిపిస్తున్నది. 6 గంటలకల్లా చేనులో ఉండి 6 గంటల నుంచి పత్తి తీస్తుంటాం అనమాట. అంటే ఆ చలికి మొత్తం ఇక్కడ దాకా నానిపోతుంటే మా చెట్లు ఎత్తు బట్టి. సో అట్లా చేసినా కూడా పెద్ద సో ఎందుకో చలికాలం కాబట్టి అవన్నీ గుర్తొచ్చినాయి. సో అయినా మేము మెయిన్ కల్లా పత్తి కూడా పెద్దగా లేకుండా అనుకోండి, ఏమో గుర్తొచ్చింది చెప్తున్నాను ఫ్రెండ్స్. ఓమా మంచి మంచి డ్రాయింగ్లు ఎవరు లేరులే అనుకుంటే వేసేకి వస్తుంది. దీన్ని చూస్తే ఇప్పుడు ధ్యాస వస్తున్నారు ఫ్రెండ్స్ నాకు. యాక్చువల్గా ఈ బ్లాక్ కలర్ అయితే నేను కొట్టలేదన్నమాట అప్పట్లో. నేను కొట్టింది ఓన్లీ ఇది ఒకటే. ఇది కలర్ కాదు, సిలుం పట్టకుండా ఉండి అనమాట ఇది. కాకపోతే పైన బ్లాక్ కలర్ ఉందంటే ఇది మా అన్న కొట్టినా ఏమో మరి నాకేం అర్థం కాదు. ఆ బేబీ, నానా నాకు ఇది ఐడియా లేదు బేబీ.
పెయింటింగ్ యూతలు కొట్టేటప్పుడు.
మరి అప్పుడు మనం చేసిన పని అయితే మనకు ఐడియా ఉంటుంది. ఇది నన్ను కాదు, ఈ కలర్ ఇది మాత్రమే నన్ను చేసింది. సిలుం పట్టినట్టు నీకు గేటుకు కూడా అదే.
నిన్న నాను చిన్న పాప పైన ఉంటిమి, ఇవాళ నాను హెబ్రి ఉండం పైన.
ఏం చేస్తాడు అమ్మ?
డ్రాయింగ్ చేస్తున్నది, బొగ్గు తీసుకొని గోడలల్లా ఇష్టం వచ్చిన గీతలు.
టీచర్ అయితే ఏమోలే.
ఇటు చూడలే కడక గీయకూడదంట డాడీగా. అప్పులు అప్పులు ఇటు చూడు, మనకి ఎన్ని అప్పులు ఉన్నావు తెలుసా? అన్ని అప్పులు కాదు, ఇంకా డబల్ అవ దానికి. దానికి డబలు. మరి నువ్వు పైన గీస్తావు, గీస్తే అప్పులు అవుతావని వాళ్ళు అంటారు. నేను సరిపోవని మరి మా పాప బొగ్గుతా గీస్తే అప్పులు అవుతాయి అంటారు కదా ఫ్రెండ్స్. ఎంతవరకు నిజమో తెలియదు. టైం బాగాలేనప్పుడు అన్నీ నమ్మాల్సి వస్తుంది. ఏమా? ఓ బొగ్గు నాకు తుడుస్తావా? ఎంత తెలివి పర్రాలు అవుతుంది నా బిడ్డగా. ఆ అమ్మ చేతులు బొగ్గు చేసుకొని నా బట్టలు తుడుస్తుంది. ఈ తెలివితేటలు నీకు పెద్దగా అయినా గుణ వస్తే బాగుండు. అయిపోతుంది, తుడిచినాక ఎందుకు అయిపోదు. పొద్దున్నే ఈ గువ్వల సౌండ్తో మాకు భలే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఏమా అటు చూడు, గువ్వ అరుస్తుందిగా. పిట్ట పిట్ట. గువ్వ. ఏం చేయలే నాన్న. దాంతోనేం మీరు ఊరుకునండి పాప. ఓరే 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 ఓరే, బాగా కొడతారు కదా. అట్లు ఉరికితే ఆడుంటుందమ్మా, ఈటి వరకు వచ్చింది అది. అవ్వమ్మాయి మనం అయ్యో. ఓ నీళ్ళు తాగుతా. ఓ నీళ్ళు తక్కువ ఫ్రెండ్స్గా, వాటికి అందేతంతా కొంచెం తక్కువవే. సో దాని గురించి ఇబ్బంది పడుతున్నట్టు నేను పోయి నీళ్ళు తీసుకొస్తాను. డాడీ మీరు ఈడే ఉండండి. నన్ను నీళ్ళు వచ్చాను.
సో మర్చిపోయాను ఫ్రెండ్స్ ఈరోజు, లేకపోతే రోజు ఫుల్ పోస్తాను అనమాట. సో అదే కరెక్ట్ టైంకే అది. ఇప్పుడు ఎట్లున్నదంటే పిట్టలు ఎక్కువ లోతుకి ముఖం పెట్టలేవు కదా. సో ఈ మాత్రం నీళ్ళు అయిపోయాను అనుకో ఇంకా అవి తాగనీకి రాదనమాట దాంట్లో నీళ్ళున్నా. సో అందుకని అవి ఇబ్బంది పడేవి. అలా ఈ టైం కల్లా పోస్తుంటే రోజు దానికనే అవి వచ్చేవి. ఇప్పుడు అంటే ఒక రోజల్లా ఎన్నన్నా అయిపోయినా మరి పద్నాలుగు పోస్తుంటారు అనమాట, మిగతావి ఎన్ని అయిపోయానో అన్నీ. సో దానికే వచ్చేవి, కాకపోతే ఇవాళ పోసలేను కాబట్టి వచ్చే మరొచ్చేదిగా అరుసినట్టుంటే బాగుంటుంది, లేదంటే పోతా భయపడతావి. ఇంకా మరొచ్చా అది ఇంకోటి అటు మరొచ్చా. ఓ ఇంకా అడుగు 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 అది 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 ఈ రెండే వస్తున్నాయి. చిత్తిత్తుల కమ్మలు, చిత్తిత్తుల కమ్మలు కొడుకల్లారా. అది గోవు కాదు, అది పావురం. కళ్ళ ముచ్చట ఆడదామా? అయ్యి డాడీ కాదు డాడీ, ఆడుకుందామా మరి? ఏం ఆట ఆడుకుందాం? చెమ్మ చెక్క చెమ్మ చెక్క.
ఏమైనా పని పోతానంటే కదా.
నా ఫోన్ ఉండదు, లోపల ఉండదు ఇల్లు.
వస్తావా?
7 గంటల నుంచి నాకు
7 గంటలు అంటే ముందునే పోవాలంటావు కదా. మమ్మీ, చిన్ని మమ్మీ, ఈ అమ్మ ఏడుచుకుంటున్నది ఈడ పాపము. ఇటు చూడుగా చింతలే, ఓ చిన్ని కొండ బంగారు తల్లి ఆడున్నది, అవద్దున్నది ఇంతసేపు కదా మమ్మీ. ఈడు చూడమ్మ కుక్క.
వాళ్ళ పెదనాయన ఏడుస్తుంటే కానీ సంగం సేపు ఎత్తుకునే వాడే ఎత్తుకునే గంటసేపు మరి.
ఆ.
ఏడుస్తుంటా.
ఏమైపోతున్నావా?
ఎస్ ఫ్రెండ్స్, టైం వచ్చేసి కరెక్ట్గా ఏమా
బుమ్ బుమ్ బుమ్. నువ్వు ఇప్పుడు చెప్పులు సెల్లు తీసుకున్నాక అప్పుడు పోతాడని ఫిక్స్ అయ్యేది. ఇంకా
ఇప్పుడు
పోదాముండాయిరా, ఉండు ఉండు.
ఇప్పుడు నాకు వచ్చేసి ఎన్ని గంటల నుంచి ఉందంటే 7 గంటల నుంచి 10 గంటల వరకు మాత్రమే దొరికింది అనమాట నాకు. అంటే
అస్సలు కనపడదు, ఒక లైట్ వెలుగు ఒకటి వెలుగే కనిపిస్తున్నది.
ఇప్పుడు కానీ వస్తుంది.
నాన్న దగ్గరికి వస్తా.
సో 6 గంటల నుంచి పోతుంటే యాక్చువల్గా ఎప్పుడు కాకపోతే ఇలా 6 గంటల స్లాట్ దొరకలేదు అనమాట నాకు. గిగ్గు స్లాట్ ఉంటుంది దాంట్లో ఆలోచన. సో అందుకనే 7 గంటల నుంచి పోతున్నాను ఫ్రెండ్స్. సో ఇవాళ బాగా దండిగా అయితే బాగుంది పైసలు.
అవ్వు కాదు, అది తీసుకో నువ్వు రెయిన్ కోట్.
పెట్రోల్
రెయిన్ కోట్లానే చలికోటు కూడా వచ్చేది కదా, చలి ఎక్కువ ఉండదు.
చలికోట తీసుకుపోతాను ఇంక టీ షర్ట్ గీ షర్ట్ ఏం అవసరం లేదు.
టీ షర్ట్ వద్దులే. ఏం చేస్తున్నావు ఐరా? ఐరా ఏమి ఐరక్క లేదు
ఏమా దా నాది ఇయర్ ఫోన్స్ ఇంకోటి కనపడట్లేదు.
కనపడదా?
ఒకటి ఇదే బంత మీద పడి ఉంటే నానే తీసుకుంటే పొద్దున. ఇంకోటి
ఇంకోటి తెల్లు తెల్లు అంటే తంత అంటావు ఇప్పుడు కల్లా.
ఎన్నిసార్లు చెప్తాను, అవి ఇయర్ ఫోన్స్ గురించి దొరికినవి నావన్నీ ఫాయ్ అట్లే సేమ్ అట్లే బాగా కొట్టింది ఫ్రెండ్స్ నావి.
అవు
ఒకటి ఉంటుంది ఇంక మిగతాది అయిపోయి, ఒకటి బాగా కొడితే ఏడో అవుతానా అయిపోయి ఇంకా అది ఇయర్ ఫోన్స్ బాయా అన్నీ బాయ్. ఇంకా అది
ఏమే సంగని సార్లు నువ్వు పోగొట్టుకునేవే, నా మీదకి ఊకి తిట్టి తిట్టి పెట్టదు నన్ను.
నాన్న పోగొట్టుకుందంటే ఒక లెక్క ఉంటుంది, బయట పోయి అడో ఇదో అని. ఇంట్లోనే బాగా కొడతావు కదా నువ్వు.
ఇంట్లోనయ్యా నువ్వు ఒకటి ఒక్కటి కానీ. ఓ ఐరా బాయ్ బాయ్. ఐరా ఇట్రాగా, ఐరా ఇట్రాగా పండి.
చలో
ఇవి గుర్తున్నాయబ్బా, ఈ చలికోట అయితే గుర్తుందే. నిన్న సంవత్సరం ఐరా పాపకి అయితే చలికోట కొనుక్కొని వచ్చింటాం కదా క్రిస్మస్ పండగ అప్పుడు. క్రిస్మస్ తాత లెక్క ఉంటుంది అనుకోసానని ఈ సీజన్లో బాగా కనిపిస్తుందని. ఏమి ఏలా రా
చలికోట్లో వద్దు వద్దు అంటుంది ఒకసారి.
వద్దు వద్దు పొద్దు చూడుగా ఏడొస్తుంది దగ్గర రావాలా ఇట్లా. ఉన్నాయిరా నీకే చేస్తాను ఉండు ఫస్ట్.
ఉండు ఉండు.
ఏమ్మా వద్దా?
అయ్యి పాపకేస్తాను ఇప్పుడుగా. ఇది వచ్చేసి ఇది కూడా సేమ్ కలర్ అనమాట. ఇట్లా రాయరా, ఈ పిల్ల ఊకి సతాయిస్తారు. ఇది వచ్చేసి సేమ్ కలర్లు. ఇదైతే మేము చిన్న పాప కొనుక్కొని రాలేదబ్బా, మా పాప కొడుకున్నాడు కదా. తీయది ఆ పిల్లకి ఆ పిచ్చిదంతా నేను తీ
నన్ను ఉంటాను కదా చలికి రొగ్గప్పకి అప్పుడు ఎప్పుడు అరిస్తే అప్పుడు దానికి అనమాట. ఇది అవసరం లేదు అమ్మకి.
ఉండయిరా.
నువ్వు వల్ల అన్నప్పుడు మనం పెట్టుకుంటాం అక్కడ బో జరుగు.
హాయ్ వినోద్, నువ్వు ఎక్కడో తెలుసా క్రిస్మస్ తాత లెక్కన్నావు. వేసుకో వినోద్, వద్దులే అట్లకి వద్దులే.
వల్ల అంటే కదా వద్దు కదా నీకు, వద్దు కదా. నాతోనేం నీకు వద్దు కదా. హ్యాపీ. నీ చలికోట నేను చేతులేమ్మా.
వినాయక చలకోటు బాగా
ఈరోజు హెబ్రి చాలా మంచిగా ఉండింది అబ్బా బుద్ధిగా. ఎందుకంటే భారతి పైన భారతి ఛానల్లోకి వంట చేస్తుంటే పైన కింద బాగా పండుకొని ఉండే. తర్వాత వీడియో అయిపోయే ముందర నిద్ర లేచా, లేచినా కూడా లేచిన నేను వీడియో అయిపోయే ముందర నిద్ర లేచాను అనమాట. అయినా కానీ సైలెంట్గా ఉండే. ఇవాళ very good, very good daddy, very good. లేదంటే నెత్తి రోడ్డుకి వేసి కొట్టుకున్నా కూడా ఆ బాధ తీరుదు, అంత బాధ పెడుతుంది. నా బంగారు బిడ్డ అయినా సరే I love my daughter. Santa Claus.
చిన్న చిన్న క్రిస్మస్ తాత. ఇది వచ్చేసి మా చెల్లెలు కొడుకుది అనమాట సల్కోటు. ఇది చిన్న పాపకి అయితే కొనుక్కొని రాలేదు, ఇద్దరికి ఒకటే ఉంటాయి అనుకోసని ఇంకా కరెక్ట్ సైజు ఉన్నదిలే అని తీసుకొని వస్తుంది నేనైతే. ఇంక పాపగా రాయిరా నువ్వు వేసుకుంటారా చూడు పాప చూడుగా, చూడు పాపనుగా. చిన్ని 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 పాపలు, చిట్టి చిట్టి తల్లి.
మరి వానికి వాంది తీసుకొస్తే
లేదు పెద్దగా అవుతుందని ఇచ్చా, సరిపోదంట వానికి, సరిపోదు వాడు పెద్దగేడు ఇప్పుడు, టైట్ అవుతుంది చలుకోటు.
ఎవరికి పెద్దగా అవుతుంది? పెద్దగా అవుతుంది కాదు, చిన్నగా అవుతుంది అనాలి అప్పుడు.
వాడే పెద్దలేడే, ఇది కాదు సరిపోదులే, చిన్నగా అవుతుంది చలుకోటు.
మరి ఈ అబ్బా
ఇది చిన్నగా అవుతుంది చలుకోటు, అందుకోసమని పాపకు అవుతుంది భారతి, చలికాలం కదా ఇది వెయ్యి అనుకోసరని మా పాప అయితే ఇచ్చి పంపించింది. నేను కూడా ఇంకా ఇద్దరికి ఇంకా పేరాలకి మేమే కొనుక్కొచ్చిన వాళ్ళు తీరుంటుందిలే అని ఇంకా తీసుకొని వచ్చింది. ఇక ఆ అమ్మ వేసుకొని వచ్చి చూడే దా దా పో, నిన్నేం అడుక్కున్నాను, నాన్న వేసుకుంటానులే వినోద్, ఉండు.
అమ్మేసుకుంటుందిపా.
ఆయన
అంతేలా, ఇంక నీకు వద్దంటే మరి ఇంక అంతే కదా.
అబ్బా ఎంత తెచ్చు కదా షోలుగా. ఐరా ఇది కూడా చిన్న పాప. నువ్వేనా పెద్ద బిడ్డ? నువ్వేనా బాగా చెప్తుంది? అబ్బో నాన్న మరసంగ వేరా నాన్న అని చెప్పాలా?
బాయ్ నాన్న బాయ్, నాకు ముద్దు పెట్టు. బాయ్.
మరసంగ వేరా
బిడ్డ కూడా అర్థమయ్యేది చూడండి. చలో.
మరసంగ వేరా వినా. తింటున్నావు? ఏడిది? ఓ అదే, తిను తిను తిను. అది ఏడిది? ఎండు ఖర్జూర తిను, మంచిదేలే. నన్ను సామాన్లు కడిగేస్తాను, నువ్వు ఇంట్లో ఉండు. చలి పెడుతుంది బయట. మొబ్బు అయ్యేదిగా. ఐరా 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 ఇట్రాగా ఐరా రా. ఐరా నేను ఇంట్లో పోతానుగా, బాయ్. యాడివైనా ఐరా రా. ఏమైనా నన్ను లేకుందే పోతావా నువ్వు? ఏ ఏమి ఏమి ఇట్లా నడుస్తావా? ఏయ్ పాప తీసుకో పాప. టైం వచ్చేసి 15 నిమిషాలే, 10 నిమిషాలు తక్కువ అదే 10కి. వినోద్
ఓ
కాదు, వచ్చినమ్మడే నా మీద సాడీలు చెప్పు నిత్యం ఉంటావు కదా బిడ్డ నువ్వు. గా ఎట్లా పట్టుకొని
ఏం కొడుతువే?
యా కొట్టిలేనే.
మకం కడుక్కున్నా మరి టవల్దే.
టువాలంటే టువాలు మీ నాయనది. ఏ పిచ్చిదానా, సీటీ రుచుకుంటున్నావు కదా, మీ నాయన టువాలు ఇవ్వ, నన్ను ఇచ్చొస్తాను బాయ్. ఐరా నన్ను ఇచ్చొస్తాను టువాలు. మరి పట్టు. నాయన వచ్చి పో, పో, పో. లేయి.
అదంటే తీసి.
ఏం తెచ్చావే? అయినా మా నాయన గో గో.
లేలే, ఏంటికి ఏడిపిస్తావు ముగ్గు? లేలే.
రా. తీసేస్తాను.
ఏం తింటావు? అయ్ చక్లీలా?
పట్టు.
ఏయ్
అవునా, లైన్ పడే.
కాదు వినోద్, నీకు వచ్చిన దాంట్లో తీసుకొని వస్తువే.
ఏం లేదు ఫ్రెండ్స్, 43 రూపాయలు వచ్చింది. అస్సలు బుర్ర పాడైపోతుంది కొన్నిసార్లు. ఇంక ఏం చేద్దాం.
అయితే మనలే కాదు పాపా, మీ నాయన చూడు 45 రూపాయలు కష్టపడి తీసుకొని వస్తే నువ్వు ఎంత ఇష్టంతో తింటున్నావు కదా.
యాక్చువల్గా దీంట్లోకి ఎక్కిన కూడా హిబ్రియే కారణం. మీరు చూడండి ఇక 43 రూపాయలు కనపడుస్తున్నదా?
కనిపించా గిడి ఉండదు. వినోద్ నువ్వు వేసుకునే దాంతోనే కదా ఫోటో దిగింది.
జాయిన్ అయిన రోజు ఇదే, ఇది కాదు, ఇంకోటి ఇట్లాంటిది ఇంకోటి ఉన్నది ఒకటి.
అదే వేరేది ఇంకోటే.
అది మా ఇంటి ఇంటికాడ ఉన్నప్పుడే ఫ్రెండ్స్ నేను జొమాటోలో జాయిన్ అయింది. ఎందుకు జాయిన్ అయ్యానంటే ఇక ఇవే బండి వచ్చేదే, మామూలు ఎడ్లు ఊర్లోకి వస్తారు కదా అమ్మడానికి, వచ్చేదే.
మిచ్చర్ బండలో.
ఈ పాప నన్ను అడుగుతున్నది బయట నీళ్ళు పట్టే కాడ ఉన్నాం, నానా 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 కొని కొని అని నన్ను. అది కొనిచ్చే కూడా నా దగ్గర లేవు ఆ రోజు. అస్సలు ఒక రకమైన బాధ వచ్చి నాకు. ఆడ బయట ఉన్నాం నీళ్ళు పట్టే కాడ అందరు ఉన్నారు, ఏం అడుగుతున్నది ఒక 20 రూపాయలు 10 రూపాయలు అన్నా కూడా లేవే. ఆ రోజు డిసైడ్ అయ్యి అప్పటికప్పుడు యాప్ డౌన్లోడ్ చేసుకొని అదే రోజే అది ఐడి యాక్టివేట్ అయ్యా. సో అట్లా ఫ్రెండ్స్. సో ఈ రోజు కూడా నీకు ఉపయోగపడింది కదా ఈ రోజు కూడా ఉపయోగపడింది కాబట్టి చాలా వరకు ఉపయోగపడిందండి జొమాటో కొన్ని క్లిష్ట పరిస్థితుల్లో. ఇప్పుడు కొంచెం బండి అటు ఇటు ఉంది కాబట్టి ఆ బండి తిరిగేదానికి వచ్చేదానికి మనకు కొంచెం ఇబ్బంది, అంటే బండి రిపేర్ సమస్య.
కాదే నన్ను ఫోన్ చేసినప్పుడు ఎవరో అడిగిరు కదా నిన్ను.
ఇంకోరు ఎవరో నాన్ జాయిన్ అవుతానని పెద్ద వయసే, నాన్ జాయిన్ అవుతాను, నేను అది వేసుకున్నాను కదా అసలు కూడా, నాన్ జాయిన్ అవుతాను ఎట్లా ఈడ ఏమైనా ఆఫీస్ ఉన్నదా లేకుంటే ప్రాసెస్ ఏమైనా అన్ని అడుగుతుంటే చెప్తున్నాను ఇట్లా ఇట్లా ఏం ఆఫీస్ గిఫీస్ ఏం లేదు, యాప్ ఉంటుంది అంటే ఎంత అవుతుంది ఏమన్నా.
ఇట్లా ఇరుగు. అవునా?
నన్ను ఫుల్ డే రావట్లేదన్నా, నేను పలానా టైం నుంచి పలానా టైం వరకు వస్తాను అంతే అవుతుంది అంటే ఆ మనిషి నమ్మలేదు, నమ్మినా నమ్మలేదు, నాకేం పెద్దగా అనిపించలేదు.
కొంతమంది ఏమనుకుంటారు, మన వచ్చేట కూడా వీళ్ళు జాయిన్ అయితే పోతాయి అనుకుంటారు కదా.
నాకు తెలిసింది అని చెప్తే బేబీ.
అంతేలే, నీ మనకు జరిగింది చెప్పేవులే. నీకు నచ్చిందా ఐరా? నచ్చావునే మీ నా చెప్పు. Thank you అను నాన్నా అను. Thank you.
Thank you.
అబ్బో మీ నాయన ఎంత కష్టపడినా కూడా నీ మాటలతోనే ఇంకా ఆ కష్టమంతా పోగొడుతున్నావు నువ్వు.
చిన్న పాప చలి కొట్టేసుకున్నావు కదా?
ఈ అమ్మ ఇంకా పండుకుని లేదు చూడుగా, ఇంకా పండలేదు కుక్క, చిన్ని కుక్క.
అవు కదా, చలి కొట్టేసుకునేది నా బిడ్డ. అమ్మ చలి కొట్టేసుకున్నావు నా పాప? నా బంగారు పాప చలి పెడుతుంది కదా.
నేను ఆ పాపది కూడా స్వెటర్ ఇచ్చేస్తున్నది, పాప జిప్ తీసేస్తున్నది. బాగున్నాయంట.
తింటాను తింటాను తింటాను.
అమ్మో
తింటివా నువ్వు? రాలేదా?
రాలేదు. ఎట్లా చెప్పుతుంది చూడే. నానా చేసలేను బువ్వ, చేయిపో పోయి. బూ చేసలేను.
బువ్వ లేదంటే ఇంట్లో.
లేదు బువ్వ.
బువ్వ పప్పు లేదంట, అయిపోయిందంటే ఇంట్లో అయిపోయానంట.
ఆపే అయిరా ఆపే అయిపోయా. లేదు బువ్వ లేదు.
అయిపోయానంట, బువ్వ పప్పు అయిపోయానంట, అయిపోయా.